Kartika Puranamu ఇరవై మూడవ రోజు పారాయణము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. Shri గణేశాయ నమః, శ్రీ శివాయ నమః, ఓం నమః శివాయ. ఈరోజు మనం స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణము ఇరవై మూడవ రోజు పారాయణము వినబోతున్నాం. కార్తీక మాసంలో ప్రతిరోజు sivapooja, దీపదానం, స్నానం, ఉపవాసం, కథాశ్రవణం ఎంతో పుణ్యప్రదం. ఈరోజు పురాణంలో ఉన్న కథ శివభక్తి పరాకాష్ట మరియు భక్తుని సంకల్పానికి దేవుడు ఎలా ప్రత్యక్షమవుతాడో వివరిస్తుంది. పారాయణం ప్రారంభం. పూర్వకాలంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు అహంకారం అధికం. తన రాజ్యంలో శివుని కంటే తాను గొప్పవాడినని భావించేవాడు. ఒకసారి అతని రాజ్యంలో ఒక శివభక్తుడు, పేరు ధర్మదేవుడు, నిరంతరం ఓం నమ శివాయ జపములో నిమగ్నమై ఉండేవాడు. రాజు అతనిని చూసి నవ్వుతూ, శివుడు నీకు కనబడతాడా అని ఎగతాళి చేసేవాడు. అందుకు ధర్మదేవుడు చిరునవ్వుతో, రాజా, మనసులోని భక్తి స్వచ్ఛంగా ఉంటే శివుడు ఖచ్చితంగా ప్రత్యక్షమవుతాడు అన్నాడు. రాజు అతనిని పరీక్షించాలనుకున్నాడు. ఒకరోజు ధర్మదేవుణ్ణి కారాగారంలో పెట్టి ఆహారము నీరు లేకుండా నిర్బంధించాడు. కానీ ధర్మదేవుడు అక్కడ కూడా ఓం నమ శివాయ జపిస్తూ ఉండిపోయాడు. మూడు రోజుల తర్వాత రాత్రి వేళలో కారాగారంలో వెలుగు కాంతి వ్యాపించింది. ఆ కాంతి మధ్య శివపార్వతులు ప్రత్యక్షమై ధర్మదేవునికి దర్శనమిచ్చి, నీ భక్తి మాకు ప్రీతికరమైనది, నీ రాజుకు కూడా బోధ కలుగుతుంది అని అనుగ్రహించారు. ఇక మరుసటి రోజు ఉదయం రాజు ఆ గదిని తలుపు తెరిచాడు. లోపల నుండి వెలువడిన పసుపు కాంతిని చూసి భయపడ్డాడు. శివలింగం తానుగా ఏర్పడింది. ధర్మదేవుడు ధ్యానంలో ఉన్నాడు. రాజు ఆశ్చర్యపడి పాదాలపై పడిపోయాడు. అతని అహంకారం తొలగి శివుని అనుగ్రహం పొందాడు. ఫలశ్రుతి. ఈ కథను శ్రద్ధగా విన్నవారికి శివభక్తి పెరుగుతుంది, అహంకారం నశిస్తుంది. కార్తీక మాసంలో ఈ కథ వినడం వలన జన్మ జన్మాంతరాల పాపాలు క్షయమవుతాయి. ఓం నమ శివాయ. ఓం శంభో శంకర. శాశ్వత మహాదేవ. శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణము ఇరవై మూడవ రోజు పారాయణము సమాప్తము.